నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ నేరాలకు నిలయంగా మారిందని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆరోపించారు. చిత్తూరులో బాలికల అదృశ్యంపై దర్యాప్తు చేయాలని కోరితే పోలీసులు ఏమీ జరగనట్లే మాట్లాడడం బాధాకరమన్నారు. విశాఖపట్నంలో మీడియాతో పవన్ మాట్లాడారు. పోలీస్ స్టేషన్లకు వెళ్లాల్సిన పిటిషన్లు తన వద్దకు వస్తున్నాయన్నారు. తాడేపల్లిలోనూ నేరాల తీవ్రత పెరిగిందని, సొంత వ్యవహారాలపై ఉన్న శ్రద్ధ ప్రజల కష్టాలను తీర్చడంలో కనిపించడం లేదని పవన్ కళ్యాణ్ అసహనం వ్యక్తం చేశారు.
రెండు వేల పదమూడు నుంచి ఇప్పుడు దాకా మూడు లక్షల టన్నుల లాటరైటు అక్రమంగా తవ్వినట్టు ఈ అధికారులే మాకు ప్రత్యేకంగా చెప్తా ఉన్నారు. తూర్పుగోదావరి, విశాఖపట్నంలో విచారణ చేయాలని చెప్పి సంబంధిత అధికారులు కూడా తెలియజేస్తే కూడా దానికి దాన్ని ముందుకు వెళ్ళట్లేదు. మీకు ఉదాహరణకి వైసీపీ ఈ ఉత్తరాంధ్ర దోపిడీ అంటానికి కారణం ఇది. అంటే మీరు ఇంకా భూములు తీసుకుంటే భూములు ఏ స్థాయికి దోపిడీ చేశారంటే కొన్ని వందల ఎకరాలు చాలా అరుదైన చెట్లు జాతి విధ్వంసం, దాన్ని అడ్డగోలు చదును చేశారు. దాంట్లో ఈ పట్టా భూములు ఉన్నాయి. పట్ట కూడా ఏం చెప్తున్నారంటే వెళ్తే, అన్న ఇక్కడ మాకు ఉద్యోగాలు వస్తున్నాయి, ఇక్కడ ఏదో రాబోతుందని చెప్పారన్న, అందుకని మేము మేము కూడా చూస్తూ ఉన్నాం, పెద్ద పెద్ద మెషిన్లు వస్తూ ఉంటే మా ఊళ్ళలో నుంచి ఉద్యోగాలు లేవు, ఏమి లేవు, కానీ వీళ్ళు మటుకు వీళ్ళు అక్రమంగా లేఅవుట్లు వేసుకుంటున్నారు. భవిష్యత్తులో కూడా మాకు అంచెలంచెలుగా మద్య మద్యపానాన్ని దాన్ని నిషేధించటమా లేదంటే దీనిని తగ్గించడం అనేది ఒక ప్రణాళిక జనసేన చాలా లోతుగా ఆలోచిస్తూ ఉంది. అలాగే దీని మీద ముఖ్యంగా డీ అడిక్షన్ సెంటర్స్ ఉండాలి. ట్యాక్స్ పెట్టాడు దీని మీద వంద రూపాయలు. అలాగే గ్రీన్ ట్యాక్స్కి సంబంధించి అసలు భరించలేనంతగా ప్రతి మూడు నెలలకి మేము కూర్చోబెట్టి వేలకు వేల రూపాయలు ఎక్కడి నుంచి కట్టగలం అన్నాం. మేము కూర్చోబెట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మాకు ఆదేశాలు ఉన్నాయి సార్, మేము ఇంత కలెక్ట్ చేయాలని చెప్పి అసలు ఏదైతే వద్దనో ఆదాయం వద్దనుకుంటున్నాడో కూర్చోబెట్టి తను వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చేస్తున్నాడు, మాకు ఇంత ఆదేశాలు, మాకు మీకు ఇన్ని కోట్లు కలెక్ట్ చేయాలి ఈ ఈ విత్ ఇన్ స్టిపులేటెడ్ టైంలోని. అసలు ఇలా ప్రతి చోట విపరీతంగా ట్యాక్సులు.
మరో ఏడాదిలో రాష్ట్రంలో తమ ప్రభుత్వమే రానుందని, ఈసారి ప్రజలంతా జాగృతం కావాలని మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆయన పర్యటించారు. ఇందులో భాగంగా అమలాపురంలోని ప్రజావేదిక పేరుతో మహిళలతో ప్రత్యేక ముఖాముఖి నిర్వహించారు. కార్యక్రమంలో పలువురు మహిళలు చంద్రబాబుతో టీడీపీ అధికారంలోకి వస్తే ఎలాంటి నిర్ణయాలు అమలు చేస్తారనే అంశాలపై చర్చించారు. విద్య, ఆక్వా రంగాలపై మహిళలు అడిగిన ప్రశ్నలకు చంద్రబాబు సమాధానమిచ్చారు.
నేను రెండు రూపాయల కరెంటు యూనిట్ ఇస్తే రూపాయి యాభై పైసలకి ఇస్తామని ఈరోజు మళ్ళీ నాన్ జోన్ అనే పేరు పెట్టి నాలుగు రూపాయల యాభై పైసలు కరెంట్ ఛార్జీలు చేశారు. ఇంకొక పక్కన market cess point two five నుంచి వన్ పర్సెంట్ చేస్తే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఎకరాకు పడతా ఉంది. నీటి తీరువా కూడా ఒకప్పుడు వెయ్యి లీటర్లు పన్నెండు రూపాయలు తీసుకొస్తే ఇప్పుడు నూట ఇరవై రూపాయలు చేశారు. ఫీడ్ అయితే విపరీతంగా పెరిగిపోయింది. ఇవన్నీ పెరిగిపోయి అక్వా రైతు అనే వ్యక్తి కుదేలైపోయే పరిస్థితికి వచ్చాడు. అక్వా రంగం వెంటిలేటర్ మీద పెట్టేశారు. చాలా దారుణం ఇది. అంటే ఎప్పుడు కూడా ప్రభుత్వాలు అనేటివి ఒకప్పుడు కొబ్బరి సూపర్ సైక్లోన్ వచ్చినప్పుడు, హరికేన్ వచ్చినప్పుడు చెట్లు పోతే ఆ రోజు ఎకరాకింతని కాదు, చెట్టుకు అప్పట్లోనే వెయ్యో రెండు వేల రూపాయలు ఒక చెట్టుకు ఆర్థిక.
ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు సర్పంచ్, రెండు వందల నలభై ఐదు వార్డు సభ్యుల స్థానాలకు ఇవాళ పోలింగ్ జరిగింది. పోలింగ్ సందర్భంగా కొన్ని చోట్ల వైకాపా, టీడీపీ మద్దతుదారుల మధ్య ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎప్పటికప్పుడు పోలింగ్ తీరును సమీక్షించారు. రాష్ట్రంలో రెవెన్యూ, స్టాంప్స్, రిజిస్ట్రేషన్ శాఖల్లో సమూలమైన సంస్కరణలు తీసుకొచ్చామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. శుక్రవారం రాత్రి శ్రీకాకుళంలో క్రెడాయ్ చాప్టర్ శ్రీకాకుళం జిల్లా శాఖ ప్రమాణ స్వీకార సభలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పీఓటీ సవరణ మేరకు గడిచిన డెబ్బై ఐదేళ్లలో వివిధ పథకాల కింద పేద, బడుగు, బలహీన వర్గాలకు ఇచ్చిన భూములకు హక్కు కల్పించామన్నారు. రాష్ట్రంలో ఇరవై ఏడు లక్షల ఎకరాల భూమిని నిషేధం నుంచి తొలగించామని, దీనివల్ల భూముల ధరలు గణనీయంగా తగ్గుతాయని, సామాన్యులకు భూమి అందుబాటులో ఉంటుందన్నారు. త్వరలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రేరా చట్టం అమలులోకి వస్తుందని, ముందుగా ప్రజలు మేలుకోవాలని, తప్పుడు రిజిస్ట్రేషన్లు ఇకపై ఉండవన్నారు. ఒకే భూమి రెండుసార్లు రిజిస్ట్రేషన్లు గతంలో జరిగేవని, ఇకపై వాటికి ఆస్కారం లేకుండా పోయిందన్నారు.
అలాగే నిర్మాణ రంగంలో ఇంకా తీసుకురావాల్సినటువంటి సంస్కరణలు కూడా ఉన్నాయి. ఇంకా సులభతరం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ అన్ని కంఫర్ట్స్ కలిగినటువంటి ఇల్లు లేనటువంటి వారి సంఖ్య చాలా పెద్ద ఎత్తునే ఉంది. అసలు ఇల్లే లేనటువంటి వారికి ఇల్లు సమకూర్చే పని గడిచిన సంవత్సరంలో ఈ టైంలో ముప్పై రెండు లక్షల మందికి ఇల్లు స్థలాలు ఇవ్వగలిసాం. పదిహేను లక్షలు శాంక్షన్ ఇచ్చాం, ఏదో పడుతున్నాం అది. అలాగే మిగతా వాళ్ళందరికీ సదుపాయమైనటువంటి ఇల్లు, ఒక మిడిల్ క్లాస్ వాడికి కావాల్సినటువంటి ఇల్లు ఇంకా రావాలి, పెద్ద ఎత్తునే రావాలి. దానికి రంగానికి చాలా సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మినిమం కదా ఒక సదుపాయం కలిగినటువంటి ఒక ఇంటిని ఈ దేశంలో ఉండేటువంటి వాడు అందరూ పొందడం అనేది చాలా అవసరమైనటువంటి విషయం. దీనికి భూమి ఖరీదు పెరిగింది. ఇటీవల తీసుకున్న ఒక డెసిషన్ రాష్ట్రంలో నిర్మాణానికి అవసరమైనటువంటి భూమి అవైలబిలిటీ పెరుగుతుందని నేను అనుకుంటున్నాను.
రాష్ట్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల బలోపేతానికి ప్రత్యేక కార్యాచరణ చేపట్టామని వ్యవసాయ సహకార మార్కెటింగ్ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి తెలిపారు. నెల్లూరులో నిర్వహించిన సహకార సంఘాల అవగాహన సదస్సును మంత్రి కాకాణి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సహకార సంఘాల అభ్యున్నతికి ఎనలేని కృషి చేశారన్నారు. ఇదే స్ఫూర్తితో ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సహకార రంగానికి మరింత జవసత్వాలు అందిస్తున్నారన్నారు.
ఈరోజు సేవలు అందిస్తున్నాం. జిల్లాలో రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు కోఆపరేటివ్ బ్యాంక్స్ ఏదైతే ఉన్నాయో అవి లాభాల బాటలో ఉన్నాయి. ఏలూరుకు సంబంధించి గతంలో ఉన్నటువంటి అక్యుములేటెడ్ లాసెస్ వల్ల కాస్త ఇబ్బంది పడుతుంది. మిగతా అన్ని బ్యాంకులు కూడా ముప్పై ఆరు సంవత్సరాలుగా నష్టాల్లో ఉన్నటువంటి కర్నూలు కేంద్ర సహకార బ్యాంక్ కానీ, ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నష్టాల్లో ఉన్నటువంటి కడప జిల్లాకు సంబంధించినటువంటి కేంద్ర సహకార బ్యాంక్ కానీ ఈరోజు లాభాల బాటలో పయనించడం జరుగుతుంది. ఇది నిజంగా సంతోషించాల్సినటువంటి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అయిన తర్వాత ఆ రోజు ఏ విధంగా అయితే వైద్యనాథన్ కమిటీని వేసి సిఫార్సులు ఆమోదించాడో నాప్కాన్స్ వాటికి సంబంధించినటువంటి నాబార్డ్ కన్సల్టెన్సీ సర్వీసెస్ అది నాప్కాన్స్ అప్పచెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి రికమెండేషన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని యథాతథంగా ఆమోదించి, అదేవిధంగా ప్రైమరీ అగ్రికల్చరల్ కోఆపరేటివ్ సొసైటీస్ కూడా ఆ విధంగా వెళ్లాలనేటువంటి లక్ష్యంతో కాబట్టి దానికి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా ఈ రోజు ప్రెసిడెంట్లకి మెంబర్లకి అందజేయడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో మా యొక్క ఆలోచన విధానం ఈరోజు సహకార వ్యవస్థని మరింత బలోపేతం చేయడం.
ఆసియా ఖండంలోనే అతిపెద్దదైన మిర్చి డైరెక్టర్గా మల్లెపూడి సతీష్ కుమార్ నియమితులయ్యారు. ఈ కార్యక్రమానికి గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ కాకతీయ మనోహర్ నాయుడు పాల్గొని సతీష్ కుమార్ కు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా అప్పిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక రాష్ట్ర ప్రజలకు ఎన్నో పథకాలు అమలు చేశారన్నారు. కులం, మతం, ప్రాంతం చూడకుండా నవరత్నాల పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందించారని అప్పిరెడ్డి తెలిపారు. పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన వారికి పార్టీ ఎన్నడూ మోసం చేయదని చెప్పారు. రానున్న ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులకు తోడుగా ఉండి మరిన్ని సేవలు చేయాలని అప్పిరెడ్డి కోరారు. ఈ కార్యక్రమానికి వైసీపీ నాయకురాలు నిధి ఫాతిమా, గ్రంథాలయ డైరెక్టర్ దేవానంద్, కార్పొరేటర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మిర్చి యార్డ్ డైరెక్టర్గా సతీష్ నియమించడానికి గల నియమించినటువంటి సందర్భాన్ని మాట్లాడుకోవలసినటువంటి పరిస్థితులు వస్తే, వాస్తవానికి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈ నగరంలో మొదట భుజాన్నెత్తుకున్నప్పటికీ నాతో పాటు అనేక మంది ఈ నగరంలో నడిచినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తలకి గుర్తింపునివ్వాలనే ఆలోచనతో తూర్పు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి నా మిత్రుడు ముస్తఫా గారి ఆలోచనతో సతీష్ గారిని మార్కెట్ యార్డ్ డైరెక్టర్ గా నియమించారనే అంశాన్ని ఈ సందర్భంగా తెలుపుతున్నాను.
సతీష్ని నియమించడానికి సంబంధించి కూడా నేను మీ అందరికీ కూడా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. సతీష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జెండా భుజాన పెట్టుకుని ముందుకు సాగాడు. తూర్పు నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికలు వచ్చినప్పుడు ఆ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి శాసనసభ్యుడు ముస్తఫా గారిని గెలిపించడంలో కానీ, ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో కానీ, ఆ తర్వాత జరుగుతున్నటువంటి పార్టీ కార్యక్రమాల్లో క్రియాశీలకంగా పనిచేయబట్టే నేను కానీ ముస్తఫా గారు కానీ ఇద్దరం కలిసి సతీష్ని డైరెక్టర్ గా నియమించామన్న అంశాన్ని దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.
జిల్లాలో ప్రత్యేక ఓటర్ల జాబితా సవరణ రెండు వేల ఇరవై నాలుగు మేరకు ఇంటింటి సర్వే ఎనభై నాలుగు శాతం పూర్తి చేశామని జిల్లా కలెక్టర్ కె వెంకటరమణారెడ్డి తెలిపారు. శుక్రవారం సాయంత్రం రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా అన్ని జిల్లాల కలెక్టర్లు, ఏఆర్ఓలు, ఏఈఆర్ఓలతో వర్చువల్ విధానంలో అమరావతి నుంచి ప్రత్యేక ఓటర్ల జాబితా సవరణపై సమీక్ష నిర్వహించారు. ఎస్ఎస్ఆర్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం తప్పనిసరిగా ప్రతి ఇల్లు ఓటరు సర్వే జరగాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సూచించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎస్ఎస్ఆర్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఇప్పటి వరకు ఫారం సిక్స్, సెవెన్, ఎయిట్లు ఒక లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల అరవై ఒకటి వచ్చాయని క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు పరిశీలించడం జరుగుతుందన్నారు. ఈ నెల ఇరవై ఒకటిలోపు వంద శాతం ప్రత్యేక ఓటర్ల సవరణ సర్వే పూర్తి చేయనున్నామని వివరించారు. సెల్ ఫోన్లో టార్చ్ లైట్ను కనిపెట్టింది తానేనంటూ పదే పదే చెప్పుకుంటున్న టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు ఓ పిట్టల దొర అని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యానించారు. నలభై ఐదు రోజులుగా రాఖీలకు పూజ చేస్తున్నానని, వాటిని కట్టుకుంటే కష్టాలన్నీ తీరిపోతాయంటూ పగటి వేషగాడిలా చాదస్తం మాటలు చెప్తున్న చంద్రబాబు గొప్ప విజనరీ అంటూ ఎద్దేవా చేశారు.
ఆయన మాట్లాడే మాటలు అవి ఒక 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 విజనరీ అయిన, నువ్వు విజన్ అన్నావు కాబట్టి గుర్తొచ్చింది, ఒక విజనరీ అయిన ఒక నాయకుడు, దార్శనికుడు వాళ్ళ దీనిలాగా ఉన్నాయా? ఒక పూర్తిగా సెనిలిటీ దీనికి వచ్చేసిన వార్ధక్యంతో ఇదిగా ఉన్న ఒక వ్యక్తి దీనిలాగా ఉన్నాయా? ఇదే ఇళ్లల్లో పెద్దవాళ్ళు ఎవరన్నా అంటే సరదాగా నవ్వుకుంటాం, ఎందుకంటే ఆ ఏజ్కి వచ్చాక అట్లే ఉండొచ్చు. కానీ ఈయన స్టేజ్ మీదకి వస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. అసలు ఇలాంటి వాడి చేతిలో రాష్ట్రం మామూలుగా ఈయన వయసులో ఉన్నప్పుడు పెడితేనే ఏమైందో తెలిసింది, రాష్ట్రం ఎట్లా ఎట్లా తయారవుతుందో. ఇప్పుడు ఇలాంటి వాడి చేతిలో రాష్ట్రం పెట్టాలనే ఆలోచన ఎవరికైనా ఎందుకు వస్తుంది? అసలు ఇలాంటి దీన్ని చూస్తే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో చక్రం తిప్పే ప్రయత్నం చేస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ గురించి బయట రాష్ట్రాల్లో ఏమనుకుంటారు?
ఎక్కడ చిన్న పిల్లలతో సరదాగా మాట్లాడేటప్పుడు ఇట్లాంటి మా ఎవరైనా పెద్దవాళ్ళు అంటే అంటుంటారు ముసలోళ్ళు. కానీ ఈయన మాట్లాడేది ఏంటి? ఓ పబ్లిక్ మీటింగ్లో సెల్ ఫోన్లో టార్చ్ లైట్ నేనే టెక్నాలజీ నేను కనిపెట్టానంటే అది నేను సరదాగా అన్నాడేమో అనుకున్నా, లేకుంటే ఎవరైనా గొంతు మార్చి ఆ రకంగా చేశారేమో అనుకున్నా, కానీ ఒరిజినల్ అది.
ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుంటే దానిని చూడకుండా మంత్రి బొత్స సత్యనారాయణ చేసే మంచి పనులను వక్రీకరించి వార్తలు రాయడం సబబు కాదని విజయనగరం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు అన్నారు. బొబ్బిలి గ్రోత్ సెంటర్ అభివృద్ధి చెందాలి అని ఆనాటి కాంగ్రెస్ పార్టీ శంకుస్థాపన చేసిందని, ఇప్పటికీ అనేక పరిశ్రమలు వస్తున్నాయని తెలిపారు. జిల్లాలో ఎవరైనా పరిశ్రమలు పెడతామని వచ్చిన వారికి భూమిని కేటాయిస్తూ వస్తున్నామని ఆయన అన్నారు. అలా వచ్చిన సంస్థకి భూములు కేటాయిస్తే దాని మీద బురద జల్లుతున్నారని శ్రీనివాసరావు తన అభిప్రాయం తెలియజేశారు.
ఒక సంస్థ వారు వారు మేము వచ్చి ఇండస్ట్రీ పెడతామని చెప్పి ముందుకొస్తే దాన్ని వారి వ్యక్తిగతంగా మంత్రి గారి మీద వ్యక్తిగతంగా మాట్లాడడం, ఏదో భూములు కట్టబెట్టారని చెప్పడం, వారికి ఒక మాట తెలుసో తెలీదో తెలియదు నాకు, మీకు ద్వారా జిల్లా ప్రజలు తెలియజేస్తాను. ఇప్పుడున్న కొత్త పాలసీ ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకునే పాలసీలో ఎక్కడా కూడా భూములు అమ్మజూపే పరిస్థితి ఎప్పుడు ఉండదు. ఖచ్చితంగా పరిశ్రమ పెట్టాలా, పరిశ్రమ పెట్టకపోతే ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది. పరిశ్రమ పెట్టిన తర్వాత రేపు ఎప్పుడైనా భూములు అమ్మాలని వారు అనుకుంటే దాన్ని కొన్ని సంవత్సరాల కాలపరిమితి పెట్టి ఆ కాలపరిమితి తర్వాత అప్పుడున్న ప్రభుత్వాలు పరిశీలన చేసి చేయాలి తప్పించి ఒక పారిశ్రామిక ప్రాంతంలో భూములు అమ్ముకునే పరిస్థితి ఉండదన్న విషయాన్ని వారికి తెలియ తెలియకపోవడం చాలా ఆశ్చర్యకరం.
విజయనగరం జిల్లాలో వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న రెగ్యులర్, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తమ సర్వీస్ సంబంధిత సమస్యలపై అందజేసిన వినతులను చిత్తశుద్ధితో పరిష్కరించాలని జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్ జిల్లా అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలపై కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేక స్పందన కార్యక్రమాన్ని నిర్వహించి ఉద్యోగులు, ఉద్యోగ సంఘాల నుంచి వినతులను స్వీకరించారు. ఆయా జిల్లా అధికారులతో మాట్లాడి నిబంధనల మేరకు వాటిని పరిష్కరించాలని ఆదేశించారు. ఆర్టీసీలో పనిచేస్తున్న పలువురు మహిళా ఉద్యోగులు తమకు రాత్రి వేళలో డ్యూటీలు వేయడం వల్ల ఇబ్బందులు పడుతున్నామని విన్నవించగా వారికి సాధ్యమైనంత మేరకు ఉదయం వేళలో డ్యూటీలు వేసి రాత్రి వేళలో యువ ఉద్యోగులకు డ్యూటీలు వేసే అంశం పరిశీలించాలని జిల్లా ప్రజా రవాణా అధికారికి సూచించారు.
మనకి హ్మ్.
లేదు. జాయిన్ అయ్యి మూడు నెలలు అయింది. జీతం లేదు, ఏం లేదు.
మీరు జాయిన్ అయిపోయారా?
ఈ
ఏమని ముందు పనిచేసేవాళ్ళు?
బీపీఎం స్కూల్కి వేసారు బాబు అతన్ని.
ఏమని? పోస్ట్ ఏంటి?
పోస్ట్ అతను హెల్పర్ అడిగితే ఏ జీతమైనా అతని తరఫున మనిషిని కూడా మేము వేసుకోమని వీళ్ళు ఇంజనీర్ గారు, మేము ఇంజనీరింగ్ సెక్షన్ బాబు.
హ్మ్.
ఇంజనీర్ గారిని అడిగితే మేము ఇవ్వట్లేదు బాబు, మేము జీతం వేయము, అతని తరఫున మనిషిని వేసుకోము, అవన్నీ ఇచ్చాము.
అవు అది.
హాస్పిటల్లో జాయిన్ చేసినవి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.